Hi friends, global star Ram Charan లెక్కల మాస్టర్ సుకుమార్ కాంబోలో రాబోతున్న మూవీ గురించి ఒక అప్డేట్ రావడం జరిగింది. అయితే ఆ మూవీ అప్డేట్ ఏంటి వీడియోలో చూసేద్దాం. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అయితే రామ్ చరణ్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న మూవీ ఏదైనా ఉందంటే సుకుమార్ మరియు రామ్ చరణ్ కాంబోలో వస్తున్న మూవీ గురించి. ఎందుకంటే రంగస్థలం మూవీ చూసిన తర్వాత రామ్ చరణ్ ని ఏ విధంగా చూపించాడు సుకుమార్ అనేది చూసుకుంటే ఒక మైండ్ బ్లోయింగ్ అని చెప్పుకోవచ్చు రామ్ చరణ్ ఫ్యాన్స్ అందరికీ. అటువంటి మూవీ తర్వాత మళ్ళీ రామ్ చరణ్తో సుకుమార్ తీస్తున్నాడంటే ఇది ఏ లెవెల్లో ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా రామ్ చరణ్ ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ అని చెప్పవచ్చు. ఎలాంటి మూవీ ఎలా ఉంటుంది, దీనిపై అప్డేట్స్ ఏంటి అనే దానికోసమే రామ్ చరణ్ ఫ్యాన్స్ ఎంతగానో వెయిట్ చేసినారు. ఈ మూవీ కానీ రిలీజ్ అయితే మళ్ళీ పాన్ ఇండియా లెక్కలు మళ్ళీ మారుతాయి అనే టాక్ కూడా వినిపిస్తుంది. అయితే ఇంత పెద్ద హైప్ రావడానికి ఈ మూవీ కారణం ఏంటి అంటే ఇంతకుముందు రంగస్థలం తర్వాత సుకుమార్ పుష్ప టూ తీసిన తర్వాత తనకి పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు వచ్చింది, తనకంటూ ఒక రేంజ్ వచ్చింది. అలాంటి రేంజ్ ఉన్న డైరెక్టర్ అంతేకాకుండా ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయినటువంటి రామ్ చరణ్తో మూవీ చేస్తున్నాడంటే ఇప్పుడు ఏ విధంగా ఉంటుంది హైప్ అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ మూవీ దాదాపుగా సమ్మర్లో షూటింగ్ ప్రారంభం కానుంది ఒక హింట్ ఇవ్వడం జరిగింది. ఈ మూవీ స్టోరీ ఆ స్క్రిప్ట్ అనేది ఫైనల్ అవ్వడం జరిగింది. దాన్ని వినడం కోసం రామ్ చరణ్ రీసెంట్గా దుబాయ్ వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి కూడా కొన్ని పిక్స్ అనేవి సోషల్ మీడియా లీక్ అవుతూ వచ్చాయి. అయితే రామ్ చరణ్కి స్టోరీ విన్నాడని, తనకి చాలా బాగా నచ్చిందని, సినిమా కూడా స్టార్ట్ చేద్దామని ఓకే చెప్పినట్టు కూడా ఒక టాక్ వినిపిస్తుంది. అయితే ఈ మూవీ పెద్ద మూవీ షూటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ మూవీ సెట్స్ పైకి వెళ్ళనుంది. దాదాపుగా పెద్ద మూవీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున రిలీజ్ కానుంది. అంటే సమ్మర్లో రామ్ చరణ్ మరియు సుకుమార్ మూవీ ఏదైతే ఉందో అది షూటింగ్ ప్రారంభం కానుంది. అయితే ఈ మూవీ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో దీనిపైన మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రామ్ చరణ్ ఫ్యాన్స్ అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. Thank you.